హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు భారీ ఊరట, పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ వ్యవ వ్యవధి అంటే డ్యూరేషన్పై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు, చారిత్రాత్మక తీర్పు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే చారిత్రాత్మక తీర్పు, కమ్యూటేషన్ రికవరీ వ్యవధిపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు, ఉద్యోగ పెన్షనర్లకు భారీ ఊరట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులు మరియు వారి కుటుంబ కుటుంబాలకు అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి సుదూర ప్రభావం చూపే ఒక చారిత్రాత్మక తీర్పును భారత అత్యున్నత న్యాయస్థానం వెలువరించింది. ఈ తీర్పు పదవీ విరమణ సమయంలో తమ పెన్షన్లో కొంత భాగాన్ని ఏకమొత్తంగా కమ్యూట్ చేసుకున్న ఉద్యోగులకు సంబంధించిన రికవరీ వ్యవధిని గణనీయంగా తగ్గిస్తూ వారికి అదనంగా ఎంతో ఊరటనిచ్చింది. తీర్పు సారాంశం మరియు నేపథ్యం. సమస్య ఏంటంటే ఇప్పటివరకు ప్రభుత్వ ఉద్యోగులు తమ పెన్షన్ కమ్యూట్ చేసుకునేందుకు కమ్యూట్ చేసుకునేటప్పుడు ఆ కమ్యూట్ చేసిన మొత్తాన్ని ప్రభుత్వం నెలవారీ పెన్షన్ నుండి పదహైదు సంవత్సరాల పాటు అంటే నూట ఎనభై నెలలు పాటు రికవరీ చేసేది. ఈ పదహైదు సంవత్సరాల వ్యవధి గతంలో అమల్లో ఉన్నటువంటి అధిక వడ్డీ రేటును సుమారు పన్నెండు శాతం ఆధారంగా చేసుకుని నిర్ధారించబడింది. సో ఇప్పుడు న్యాయ పోరాటం జరుగుతుంది. కాలక్రమేణా వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గుతూ వచ్చి ప్రస్తుతం ఏడు శాతానికి స్థాయికి చేరాయి వడ్డీలు. ఈ నేపథ్యంలో రిటైర్డ్ సెక్రటరీ శ్రీ జిందాల్ గారు మరియు ఇతర ఇతరులు తగ్గించిన వడ్డీ రేటు ప్రకారంగా కమ్యూట్ చేసిన మొత్తం వాస్తవానికి పది సంవత్సరాల ఎనిమిది నెలలు అంటే నూట ఇరవై ఎనిమిది నెలలు కాలంలోనే రికవరీ అవుతుందని, కానీ పదహైదు సంవత్సరాల పాటు రికవరీ చేయడం వల్ల పెన్షనర్లు ఆర్థికంగా నష్టపోతున్నారని వాదిస్తూ కోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు C W P civil writ petition number two four nine zero మరియు eight two double two of two thousand twenty ఫోర్లలో కేసులు దాఖలయ్యాయి. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. ఈ కేసులను సుదీర్ఘంగా విచారించిన సుప్రీంకోర్టు పిటిషనర్ల వాదనతో ఏకీభవిస్తూ ఒక చారిత్రాత్మక తీర్పునైతే వెలువరించింది. ఈ తీర్పు ప్రకారంగా ఇకపై పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాల వ్యవధి పదహైదు సంవత్సరాల అంటే నూట ఎనభై నెలల నుండి పది సంవత్సరాల ఎనిమిది నెలలు అంటే నూట ఇరవై ఎనిమిది నెలలకు తగ్గించబడింది. నూట ఇరవై ఎనిమిది నెలల తర్వాత కమ్యూట్ పెన్షన్ కమ్యూటెడ్ పెన్షన్ రికవరీని నిలిపివేయాలని స్టే విధించాలని కోర్టు ఆదేశించింది. దీని అర్థం నూట ఇరవై ఎనిమిది నెలల పాటు రికవరీ పూర్తయిన తర్వాత పెన్షనర్లు తమ పూర్తి పెన్షన్ను అందుకుంటారు. ఈ తీర్పు ప్రాముఖ్యత ఆర్థిక ఊరట కోసం. ఈ తీర్పు లక్షలాది మంది ప్రస్తుత మరియు భవిష్యత్ పెన్షనర్లకు గణనీయమైన ఆర్థిక ప్రయోజనం చేకూరుస్తూ నూట ఇరవై ఎనిమిది నెలల తర్వాత రికవరీ ఆగిపోవడం వల్ల వారి నెలవారీ పెన్షన్ మొత్తం పెరుగుతుంది. ఇది వారి ఆర్థిక భద్రతకు దోహదపడుతుంది. సో నాణ్యమైన విధానం, తగ్గిన వడ్డీ రేట్లకు అనుగుణంగా రికవరీ వ్యవధిని సవరించడం అనేది ఒక న్యాయమైన మరియు తాత్కాలికమైన చర్య. ఇది ప్రభుత్వ విధానాలు ప్రస్తుత ఆర్థిక వాస్తవాలకు అనుగుణంగా ఉండాలనే సూ సూత్రాన్ని బలపరుస్తుంది.
పెన్షనర్ల ఆందోళనలకు పరిష్కారం. చాలా కాలంగా పెన్షనర్లు ఈ విషయంపై ఆందోళన వ్యక్తం చేస్తూ వివిధ వేదికలపై తమ గోడును వెల్లబుచ్చుకుంటున్నారు. సుప్రీంకోర్టు తీర్పు వారి ఆందోళనకు ఒక శాశ్వత పరిష్కారం చూపిందని చెప్పవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వర్తింపు. ఈ సుప్రీంకోర్టు తీర్పు ప్రాథమికంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు దాఖలు చేసిన కేసులకు సంబంధించి వెలువడినప్పటికీ, దీనిలో పేర్కొన్నటువంటి సూత్రాలు మరియు న్యాయపరమైన అంశాలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి కూడా సమానంగా వర్తిస్తాయని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘాల నాయకులు ఈ సుప్రీంకోర్టు తీర్పును ఊటంకిస్తూ, కోటింగ్ చేస్తూ తమ రాష్ట్ర ప్రభుత్వాలకు నుండి కూడా ఇదే విధమైన ఉత్తర్వులను సాధించడానికి ప్రయత్నాలు చేయాలని సూచించడమైనది. ఈ తీర్పు కాపీని సంబంధిత అధికారులకు, సంఘాలకు చేరవేయడం ద్వారా ఈ ప్రక్రియను వేగవంతం చేయవచ్చు. భవిష్యత్ కార్యాచరణ మరియు సవాళ్లు. సుప్రీంకోర్టు తీర్పును కేంద్ర ప్రభుత్వం మరియు సంబంధిత విభాగాలు సత్వరమే అమలు చేయాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించిన స్పష్టమైన మార్గదర్శకాలు, సర్క్యులర్లు జారీ చేయాలి. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ తీర్పును స్ఫూర్తి తీర్పు స్ఫూర్తిని అందిపుచ్చుకొని తమ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ ప్రయోజనాన్ని వర్తింపజేయడానికి చర్యలు తీసుకోవాలి. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే ఇలాంటి నిర్ణయాలు తీసుకుని ఉండవచ్చు లేదా త్వరలో తీసుకునే అవకాశం ఉంది. గతంలో అధికారికంగా రికవరీ అయిన మొత్తం, ఇప్పటికే నూట ఇరవై ఎనిమిది నెలలకు మించి రికవరీ చేయబడిన సందర్భాల్లో ఆ అదనపు మొత్తానికి పెన్షనర్లకు తిరిగి చెల్లించే విధానంపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. దీనిపై కూడా ప్రభుత్వం తగిన ఉత్తర్వులు జారీ చేయాలి. పెన్షనర్లకు పండుగ లాంటి వార్త. సుప్రీంకోర్టు వెలువరించిన ఈ తీర్పు నిస్సందేహంగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఒక పండగ లాంటి వార్త అని చెప్పవచ్చు. ఇది వారి ఆర్థిక భారాన్ని తగ్గించడమే కాకుండా న్యాయ వ్యవస్థపై వారి నమ్మకాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈ తీర్పును సత్వరమే సమర్థవంతంగా అమలు చేయడం ద్వారా ప్రభుత్వాలు తమ ఉద్యోగుల సంక్షేమం పట్ల తమ నిబద్ధతను చాటుకోవాలి. పెన్షనర్లు కూడా ఈ తీర్పు ప్రయోజనాలను పొందడానికి తమ సంఘాల ద్వారా చురుకుగా వ్యవహరించడం మంచిది. ఈ చారిత్రాత్మక విజయం వెనుక కృషి చేసిన వ్యక్తులు, సంఘాలు అభినందనీయులు.